Ponguleti అన్నారు కదా బాంబులు పేలుతాయి అన్ని అని, పేలుతున్నట్టున్నాయి కదా సార్ బాంబులన్నీ.
అమ్మా, మీరు ఆయన పొంగులేటి గారు, నేను I mean irresponsible persons వీళ్ళంతా.
ఒకరి తర్వాత
బాంబులేంది బాంబులు. ఇప్పుడు ఆయన మీద కూడా పెద్ద పెద్ద బాంబులు వేలబోతా ఉన్నాయి. ఆయన ఇంటి మీద ఈడీఓ బాంబు వేసిపోయింది. ఏమైంది అది? ఎవరితో కొలాబరేట్ అయిండు? ఎవరితో కొల్యూడ్ అయిండు? ఎందుకు 4 గంటల పాటు అదానితోటి ఐటీసీ కోహినూర్లో మీటింగ్ పెట్టుకొని కాళ్ళు మొక్కిండా? ఇవన్నీ ప్రజలు ఇట్లా నేను చూపెడితే నాకు కూడా 3 ఏళ్ళు చూపెడతాయి. నువ్వు తర్వాత ఇంకొకటి బాంబు బాంబు అని ఏంది, KTR గారి మీద బాంబు అని అంటున్నారు ఫార్ములా. అది that's a stupid case. Revanth Reddy one of the stupid mistake that he has done in the context of Arjun, Allu Arjun, similar kind of a stupid mistake that he has done with KTR garu also. అదొక tripartite agreement. One of the fellows was part of the agreement has backed off. There is a moral responsibility and there is a need to protect that contract. అది పోతే మళ్ళీ వాడు కాంట్రాక్ట్, మళ్ళీ ఇంటర్నేషనల్ ఏజెన్సీ వాడిని కన్విన్స్ చేయడానికి వీలుండదు. మళ్ళీ రేస్ కాదు, రేస్ కాకపోతే మనం ఈవీ సెక్టర్ని అట్రాక్ట్ చేయడానికి ఒక ఆపర్చునిటీ పోతాము. ఇక్కడ ఒక EV manufacturing, EV vehicle manufacturing హబ్గా ఇక్కడ తీర్చిదిద్దడానికి అవకాశం పోద్దన్న ఉద్దేశంతో from a government account to that company which has entered into an agreement with the government, అతన్ని ట్రాన్స్ఫర్ చేస్తే అదేదో పిఎం మనీ లాండరింగ్ అని అటు ఈడీని పట్టుకొని వాళ్ళను అటు ఇటు చేసి వీళ్ళని అటు ఇటు చేసి కేసులు పెట్టి ఎండ్ ఆఫ్ the day నిలిచే కేసులు కాదు. రేవంత్ రెడ్డి చేతులు అక్కడ కూడా కాల్చుకుంటాడు, బరాబర్ కొట్టివేయబడుతుంది.
నిలవమంటారా?
ఫేక్ అది. ఇంకేమైనా మంచి ఏమైనా పట్టుకున్నా బాగుంటుండే. నిజంగానే ఒకవేళ ఏమన్నా if in case ఏమన్నా అవినీతి జరిగింది అని బలంగా నమ్ముంటే ఇంకేదైనా అంశాలు, ఇదైతే అసలు నిలబడే ముచ్చటే కాదమ్మా. ఇది very simple thing, it's tripartite agreement.
కాళేశ్వరం.
మీరు నేను ఆయన ముగ్గురం కలిసి ఒక ఈవెంట్ పెట్టుకుందామని అగ్రిమెంట్ అయినాము. ఆయన సడన్గా ఒక సంవత్సరం ఈవెంట్ అయిపోయిన తర్వాత నా వల్ల కావట్లేదండి, నాకు లాస్ వస్తుంది, నేను ఉండను అని చెప్పి నేను ఇంకకు పోయిండు. నేను ప్రభుత్వం, ఈవెంట్ నాకు ప్రెస్టేజ్, నాకు not only just as an entertainment కోసం కాదు అది, for promoting investments, for promoting the economy, for promoting the employment, for creating Telangana as a EV manufacturing hub. నాకు అది చాలా సీరియస్నెస్. అప్పుడు ఏం చేసిన నేను, ఆయన పోతే పోయిండే, నేను మీరేమో నన్ను అడుగుతున్నారు డబ్బు ఇవ్వాలని చెప్పని, డబ్బు ఇస్తేనే నేను కాంట్రాక్ట్ నడిపిస్తాను, లేకుంటే నేను నడపను, నేను ఇంకే దగ్గర దేశంలో కన్నా పోయి పెడతా కానీ నీ దగ్గర పెట్టనంటే నేను సచ్చుకుంటా. అప్పుడు ఏం చేసిన, ఆయన పోయిండు, ఈ కెమెరామెన్ నువ్వు మళ్ళీ నేను ఇవాళనో రేపో ఎల్లుండో నేను ఒప్పించి గుంజుకొస్తా, రేపు మా ప్రభుత్వం వస్తుంది కదా, వచ్చిన తర్వాత గుంజుకొస్తా అని చెప్పని కాంట్రాక్ట్ని కాపాడిండు. ఇవాళ రేవంత్ రెడ్డికి బాధ్యత లేదు ప్రభుత్వం. See, it is not about parties, it's about governments, it's about people, it's about the state. నువ్వు ఒక ప్రభుత్వంగా ఒక ప్రజల హితంతో ఒక అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత నువ్వు వచ్చి దాన్ని కొనసాగించాల్సి ఉండే.
దాన్ని కొనసాగించకుండా దాన్ని మొత్తం రద్దులో పెట్టేసి ఈవీ కంపెనీలు మళ్ళీ హైదరాబాద్కు రాకుండా, తెలంగాణకు రాకుండా మొత్తం భ్రష్టు పట్టేటట్టుగా నువ్వు ఏదో KTR ను నేను సాధిస్తున్నా అని చెప్పని ఆయన బాంబులు అంటాడు, ఈయన తుపాకులు అంటాడు, మొత్తానికి ఏదో కేసులు పెట్టినా అనుకుంటున్నారు. But I'm very confident that neither it will attract PMLA for ED to intervene, nor it is a corruption that the ACB could enter in.
Okay.
Because corruption అంటే ఏంటి? డబ్బులు ఎక్కడనో ఒక దగ్గర నాకు ఇచ్చి ఉండాలి కదా. There must be a benefit to me. If at all there is a process violation, maybe ఆ ప్రాసెస్ వయలేషన్ కూడా ఒక క్యాబినెట్ మంత్రిగా నేను ఒక నిర్ణయం తీసుకుంటే it is also treated as a collective cabinet decision. ఒక్క మంత్రిగా నేను నిర్ణయం తీసుకుంటే కూడా చట్టం ప్రకారంగా I represent the collective decision of the cabinet.
Okay.
In my own portfolio, I represent the collective cabinet decision. So therefore వ్యక్తిగా నేను ఒక నిర్ణయం ఒక మంత్రిగా తీసుకుంటే కూడా అందరం తీసుకున్నట్టుగానే అని చట్టం చెప్తుంది. అనేక కేసు లాస్ ఉన్నాయి. అట్లా విఘ్నత లేదు ఆయనకి. ఎంతసేపటికి ఏంటంటే వీని పొడవాలి, వీనికి వీని పొడవాలా, వాని పొడవాలా, వాని పొడవాలా, వీని పొడవాలా, నువ్వు చేసే పని చేయవా అంటే వాని వీని పొడుసుడే పని అనగా పెట్టుకుంటుండే. అది అర్జున్ కావచ్చు, KTR కావచ్చు.